ముంబై ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో బుమ్రా ఆడుతాడా లేదా అని ఫ్యాన్స్ ఉత్కంఠగా ఎదురు చూసిన నేపథ్యంలో ముంబై Indians coach Mahela Jayawardene big update ఇచ్చాడు. ప్రస్తుత ఐపీఎల్ సీజన్లో బుమ్రా ఆడేది ఇటీవల ఆస్ట్రేలియాలో జరిగిన బార్డర్ గవాస్కర్ ట్రోఫీ సందర్భంగా బుమ్రా గాయానికి గురయ్యాడు. దీనివల్ల ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలోనూ బుమ్రా ఆడలేకపోయాడు. చికిత్స తీసుకుంటున్నప్పటికీ ఇంకా గాయం నుంచి పూర్తిగా కోలుకోలేదు. బీసీసీఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో ఫిట్నెస్ సాధించేందుకు కృషి చేస్తున్నాడు. ఈ నేపథ్యంలో బుమ్రా కనీసం మూడు మ్యాచ్లకు దూరమయ్యే అవకాశం ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నెల ఇరవై మూడున చేపాక్ స్టేడియంలో జరగనున్న Mumbai Indians versus Chennai Super Kings మ్యాచ్తో తమ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ను ప్రారంభించనుంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ ఆరంభానికి ముందే ముంబై ఇండియన్స్కు గట్టి ఎదురు దెబ్బ తగిలింది. సీజన్లో అడుగుపెట్టక ముందే ముంబై జట్టుకు బిగ్ షాక్ తగిలింది. ఈ పరిస్థితుల్లో బుమ్రా ఫిట్నెస్, ఆరోగ్యంపై Mumbai Indians head coach Mahela Jayawardene కీలక అప్డేట్ ఇచ్చారు. అయితే బుధవారం నిర్వహించిన ప్రెస్ మీట్లో జయవర్ధనే ఇంట్రెస్టింగ్ కామెంట్లు చేశాడు. తనకు మిగిలిన గాయం నుంచి బుమ్రా కోలుకుంటున్నాడని, వెంటనే మ్యాచ్లో పాల్గొంటే గాయం తిరగబట్టే అవకాశం ఉందన్న వైద్యులు అనుమానం నేపథ్యంలో మరికొద్ది రోజులు రెస్ట్ ఇచ్చామని చెప్పాడు. ఫిట్నెస్పై ఫీడ్బ్యాక్ వచ్చే వరకు వేచి చూడాల్సిందేనని మహేలా జయవర్ధనే పేర్కొన్నాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లలో ముంబై ఇండియన్స్ తరపున బుమ్రా ఎప్పుడు ఆడుతాడనే విషయంపై ఇప్పుడే క్లారిటీ ఇవ్వలేమని జయవర్ధనే నిస్సహాయత వ్యక్తం చేశాడు. జట్టుకు అతని సేవలు అవసరమే. అంతకంటే ముందు బుమ్రా ఆరోగ్యం, కెరీర్ కూడా ముఖ్యమే. అందుకే ఒత్తిడికి గురి చేయలేకపోతున్నామని మహేలా జయవర్ధనే పేర్కొన్నాడు. ప్రస్తుత ఐపీఎల్ సీజన్ ప్రారంభంలో బుమ్రా అందుబాటులో లేకపోవడం ముంబై ఇండియన్స్కు అతిపెద్ద సవాలని ప్రస్తుతం అంతా సజావుగానే సాగుతోంది. అతడు త్వరలోనే టీంతో జాయిన్ అవుతాడని జయవర్ధనే ఆశాభావం వ్యక్తం చేశాడు. ప్రపంచంలోనే అత్యుత్తమ బౌలర్లలో బుమ్రా ఒకరిని కోచ్ కితాబునివ్వడంతో పాటు బుమ్రా అవసరం తమకి ఎక్కువగా ఉందని చెప్పడంతో మరో వారం రోజుల తర్వాతైనా బుమ్రా ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందని ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. బుమ్రా కొన్ని మ్యాచ్లకు దూరం అయ్యే పరిస్థితి ఉండడంతో ఆ ఛాన్స్ ముంబై జట్టులో ఎవరు ఉపయోగించుకుంటారో అన్న విషయం ఆసక్తికరంగా మారింది. మేం బుమ్రా రాక కోసం ఎదురు చూస్తున్నాము. అప్పటి వరకు ఇతర బౌలర్ ఎవరైనా ఈ ఛాన్స్ను ఉపయోగించుకుంటారేమో చూడాలి. మరి ఈ విషయాన్ని ఇలాగే చూస్తున్నాం. బుమ్రా దూరం కావడం వల్ల కొన్ని ప్రయోగాలు చేసేందుకు మాకు ఛాన్స్ దొరికింది. సీజన్ ఆరంభంలో కొన్ని మార్పులు తప్పవు అని జయవర్ధనే స్పష్టం చేశాడు. బుమ్రా రీఎంట్రీ గురించి క్రిక్ ఇన్ఫో కీలక అప్డేట్ వెల్లడించింది. ఏప్రిల్ ప్రారంభంలో ముంబై ఇండియన్స్ జట్టులో బుమ్రా చేరే అవకాశం ఉందని క్రిక్ ఇన్ఫో పేర్కొంది.